పచ్చి దగా అవుతుంది ఇది పచ్చి మోసం అవుతుంది దేశంలో వచ్చే ఇట్లాంటి దగాతో ప్రభుత్వం నేను చూలిస్తావు నేను కూడా అనేక సంవత్సరం రాజకీయాలు ఉన్నాను ఇలాంటి ఒక దగా చేసే ప్రభుత్వం నేను మొదటిసారి చూస్తా ఉన్నాను అదేవిధంగా యూరియా కొత్త మొదలైంది మొదటిసారి మళ్ళా నేను నిర్మల్ జిల్లా చెప్పులు అడ్డం పెట్టుకొని ఏవో క్యూరి నిలబడ్డారు అక్కడ పోలీసు యంత్రాంగం అడ్డం పెట్టుకొని యూరియా పంపించేస్తా ఉన్నాను మరి పదేళ్ళు బిఆర్ఎస్ గవర్నమెంట్తో యూరియా కొరత లేదు ఇప్పుడు యూరియా కొత్త మొదలైంది అంటే దీనికి అవమాన లేదు దూర దూరదృష్టి లేదు అదేవిధంగా నిరుద్యోగ బుద్ధి ఫోన్ ఎక్కడ ఉందా నిరుద్యోగ బుద్ధి ఆయన అడిగితే ఆయన లే అంటాడు ఆయన ఎవడు పట్టి విక్రమార్క ఏంటి ఎక్కడ చెప్పిన ఎవరు చెప్పారు మా నాయకులు ఎక్కడ ఎవరు చెప్పలేదే మేము ఎక్కడ మాటలే అన్నారు ఎప్పుడు మేము నిరుద్యోగ ఆర్ ఆరు గ్యారంటీలో కానీ మేము లో కానీ మేము చెప్పలే ఉద్యోగాలు ఇస్తా అని చెప్తాం ఒక విషయం నేను కొంచెం ఒక విషయం మీరు మళ్ళొసారి కావాలంటే ఎన్ఫైన్ చేసుకొని महीने ఎవరు చెప్పలేదంట ఆయన అది ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టారు ఫార్టీ సిక్స్ నంబర్ నంబర్ మేనిఫెస్టోలో మరి ఇవన్నీ చెప్పినటువంటి దాన్ని నిలబెట్టుకోండి నాకు ఏది చేయదు మీ ప్రభుత్వం ఉన్నారు మేము సహకరిస్తాం మేము కూడా కానీ ఎప్పుడైనా మేము ప్రజల పక్షం ఉంటాం ప్రభుత్వంలో ఉన్నా ప్రత్యక్షుడున్న ప్రజాపక్షం గొంతే తడుగుతాం మేము ప్రభుత్వాన్ని అందులో బాధ్యత ఎలక్ట్రికల్ స్కూటర్ కొనిస్తామన్నారు పద్దెనిమిది ఏళ్ళు దాటినటువంటి విద్యార్థులకు యువత యువకులకు ఎలక్ట్రికల్ స్కూటర్ కొనియండి మంచిగా ఆయన ఈ బస్సు దప్పతాయి ఆయన ఇంటికి పోయేస్తారు కాలేజీ పోయేస్తారు కొనియండి అదేవిధంగా మధ్యాహ్నం భోజనం పథకం మా వంటలో పదివేలు రూపాయలు ఇస్తామన్నారు నెలకు వండవారికి ఇందులో ఉండి నేను దీర్ఘకాలికమైనటువంటి సమస్యలు అరుగుతలేదు నేను కొన్ని దీర్ఘకాలిక సమస్యలు కోరవు సమస్య పరిష్కారం కాదు ఎవరన్నా సరే దానికి టైం పడుతుంది ప్రణాళిక తయారు చేయాలి దాని వేస్ట్మెంట్ తయారు చేయాలి దాన్ని కొత్త టైం తీసుకుంటుంది ఇవన్నీ దీనికి గా అర్థం చేసేటువంటి సమస్యలు చెప్పేది నేను పదివేల రూపాయలు ఇవ్వండి అమరవీలకు ఇవ్వండి ఒక ఉద్యోగులు కాబట్టి మేము ఇచ్చిన ఉద్యోగం ఇచ్చినాం మేము చెప్పుకోలేకపోయినాం చాలా మందికి మా కార్యదర్శిలోనే మా జిల్లాలోనే నేనే మినిస్టర్ ఉన్నప్పుడు అందరం కలుసుకొని ఉద్యోగాలు ఇప్పించాం పది లక్షల రూపాయలు ఇచ్చాం అందజేశాం రెండు వేల యాభై గజాల జాగిస్తామని అడిగండి ఇవన్నీ తక్షణంగా తీసుకున్నట్లు మేము దీర్ఘకాలికంగా పరిష్కారం చేయాల్సి అడుగుతలే మేము నాలుగు వేల ఇరవైలో దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారం చేయాల్సినవి ఉన్నాయి అది మాకు తెలుసు ఇప్పటికిప్పుడే కావాలంటే కూడా కావాలి కొద్ది టైం తీసుకుంటుంది ఇమా మోజాలకు పదివేలు ఇస్తాం పన్నెండు వేలు ఇస్తామన్నారు ఇవ్వండి ఇవ్వండి వికలాంగులకు ఆరు వేలు అన్నారు ఇవ్వండి ఆసరా నాలుగు వేలు అన్నారు ఇవ్వండి ప్రతి పట్టణంలో రష్ పెరిగింది ఆటో నగర్ మంచి ఆలోచన వాళ్ళు చేసినటువంటి ఆలోచన ఆటో నగర్ ఎందుకంటే ట్రాఫిక్ జామ్ అవుతుంది యాక్సిడెంట్లు అవుతూ ఉన్నాయి ప్రమాదాలు అవుతా ఉన్నాయి ప్రతి పట్టణంలో ఆటవాళ్ళు పెట్టించండి తలం సేకరించండి ఇక ఇక కళ్యాణ లక్ష్మికి మేము లక్ష నోటి రూపాయలు ధరిస్తాను తులం బంగారం అన్నారు ఏంటి తులం బంగారం తీసుకొచ్చి స్టాక్ పెట్టండి మండలపోయి స్టాక్ పెట్టి అక్కడ పెట్టిన తర్వాత ఆ లక్ష రూపాయలు దరఖాస్తులు వస్తున్నాయి ఆ లక్ష రూపాయలు వస్తున్నాయి కానీ ఎక్కడ తుల బంగారం చెప్తలేరు చెప్తలేదు ఎక్కడ ఆకులు మాట్లాడతలేరు తర్వాత ఇందరమ్మ కానుకున్నాట అదేవిధంగా మాజీ సర్పంచులకు పదిహేను వందల రూపాయలట మాజీ వారి గౌరవ వేతనం ఇవండి మళ్ళీ సర్పంచులకు ఎంపీ జడ్పీటీలకు వేతనం గౌరవేతనం తెలుస్తామన్నారు తెలిసండి ఇవన్నీ ఏమి లేదు అంటే నేను చెప్పేటి అన్ని తక్షణంగా గవర్నమెంట్ తీసుకునేటువంటి యొక్క నిర్ణయం తీసుకునేటువంటి అంశాలు ఇవన్నీ ఇంకా చాలా అంశాలు ఉన్నాయి కానీ అది పెద్దగా ఉన్నాయి టైం పడుతుంది కాబట్టి ఈరోజు మేము అడిగేది ఒకటి ప్రభుత్వానికి మాటలు చెప్పడం కాదు పంజీ చూపియండి కేవలం ప్రజలు మోసం చేయకండి ఇంద్రమ్మ ఇళ్ళు అన్నారు నేను అసెంబ్లీకి వెళ్దాం అనుకున్నా నా కాన్స్టిటెన్సీలో ఇందిరమ్మ ఇండ్ల పేరుతోటి గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇంద్రమ్మ ఇళ్ళని చెప్పి సాక్ష్యం చేశారు దాదాపు ఒక పదిహేను పదహారు వేల మంజూరు చేశారు అందులో టెన్ పర్సెంట్ కట్టలే నాట్ ఈవెన్ టెన్ పర్సెంట్ కట్టలే నైంటీ పర్సెంట్ బోగస్ కట్టకుండా బిల్లు చెప్పుకున్నారు నా కాన్స్ ఇది జైలుకు లేదు నాయకులు జైలుకు లేదు ఉద్యోగస్తులు డిస్మిస్ అయ్యాను పాపం ఉద్యోగం బయట వాళ్ళది మళ్ళా ఇందురాం మైలు ఆ విధంగా అని చెయ్యకండి మళ్ళీ ఎందులో పేద పెట్టారు ఐదు లక్షల తయారు స్కీమ్ కోసం పేదవారు గుర్తించండి న్యాయమైనటువంటి వారిని గుర్తించండి అరుణం గుర్తించండి వారికి అలాట్ చేయించండి కట్టిస్తారా కట్టించండి వాళ్ళు ఎటువంటి విధి విధాలు తయారు చేయండి విధి జ్ఞానాలు తయారు కాలేదు కాబట్టి నేను ఒకటే అడుగుతున్నాను ఈ ప్రభుత్వానికి ఈ యొక్క స్వయం ప్రజా పాలన అన్నారు ఏం చేసేది ఏం సాధించారండి కోటి వేల లక్షల దర్ఖాస్తులు వచ్చినాయి నేటికి అయిపోయింది నిన్నటి రోజు అయిపోయింది ఇందులోనే నేరే రాశారు ఒక ప్రభు ఒక అంశంలో ఏమని చేయత పథకం కింద ప్రస్తుతం పెన్షన్ పొందుతున్న వారు దరఖాస్తు చేయాల్సిన అవసరం లేదు అన్నారు వార్త దరఖాస్తు తీసుకున్నారు బాబు ఇబ్బంది పడ్డారు ఈరోజు రైతు బంధు దాని దరఖాస్తు అవసరం ఉందండి పోయిన గవర్నమెంట్ రైతు బంధు ఇచ్చిన దరఖాస్తు తీసుకున్నామా రైతు బీమా దరఖాస్తు తీసుకున్నామా పెన్షన్ దరఖాస్తు తీసుకున్నామా కళ్యాణలక్ష్మి దర్ఖాస్తు పెట్టుకుని ఇచ్చేసినాం దానికి అర్హత కానీ లేకపోతే దర్ఖాస్తు ఇవ్వండి ముందు మీరు గుర్తిస్తాం ఇవన్నీ జరగలేదు అంటే ఇది కేవలము కాలయాపన కోసమే తక్షణమే ఇవ్వడానికి తప్పించుకోవటానికి చేసేటువంటి కార్యక్రమాలు ప్రభుత్వం చేత గంటనా నిరూపించుకోలేక నిరిపించుకో నిరూపించుకోవచ్చుందని ఇవన్నీ తప్పుతో పట్టిస్తా ఉన్నారు ఇది వారి మాసాలు జరిపిస్తారు ఇట్లనే ఈ ప్రజాపాలన ఇందులో దరఖాస్తుదారు వివరాలు వేరే వేరే పుష్టి పడ్డారు పాపం బ్లాక్లో ఉన్నారు లబ్ధిదారులు మహాలక్ష పథకం రెండు వేల ఐదు వందలు అర్జెంట్ ఇవ్వండి ఎంత మంది ఇస్తారు చెప్పండి దీనికి స్వచ్ఛత లేదు రెండు వేల ఐదు వేల ఇంటికొకటి ఇస్తారా లేక ఇంటున్నటువంటి ప్రతి ఆడపిటకి ఇస్తారా దాని క్లారిటీ లేదు ఇంటో నలుగురు కోడలు ఉంటారు ఇద్దరు బిడ్డలు ఉంటారు పద్దెనిమిది వేలు డాక్టర్ హారు అందరికి ఇస్తారా ఇవ్వండి సంతోషంగానే కుటుంబ బాగుపడతాయి గ్యాస్ సిలిండర్ ఇప్పటికి ఇంకా కనెక్షన్ ఐదు వందలు గిఫ్ట్ చేయలేదు రైతు భరోసా అయితే ఇంకెప్పటికీ దిక్కులే పదివేల రూపాయలు ఇస్తలేరు ఇదో చెప్పారు ఇంధనం మిల్ సంఘ చెప్తాను ఇవన్నీ కూడా రెండు వందల యూనిట్లు మాఫ్ సోనియా గాంధీ గారు చెప్పారు మొత్తం రెండు వందల యూనిట్లు మొత్తం మాఫ్ ఇలా బిల్లు వస్తున్నాయి నేను ఇవాళ పేపర్లో టీవీలు చూశాను ఒక ఇంటికి ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల ఏడు వందల రూపాయలు బిల్లు వచ్చింది ఒక ఇంటికి పేదవాళ్ళు పాప అయిన పద్మశాలి ఆయనకి బిల్లు వచ్చిందట మరి మాఫ్ చేస్తారు ఇవన్నీ దీనికి ఇప్పుడు ఒక పాలసీ తయారు చేయండి పాలసీ తయారు చేసి డిపార్ట్మెంట్ కబ చెప్పండి పలానా పాలన వారికి మీరు బిల్లు అడగద్దని రెండు వందల యూనిట్ కాల్చుకునేటువంటి వారు ప్రతి ఒక్కరికి అడగద్దని చెప్పండి వైట్ రేషన్ కార్డుకి అంటారా లేకుంటే ఏమంటారా చెప్పండి ఒకసారి స్పష్టత లేదు అల్గా మీరు ఏ పథకం అయితే ప్రకటించారో ఏ అనేది స్పష్టత లేదు స్పష్టత లేకుండా అవగాహన లేకుండా ప్రకటించినటువంటి పథకాలు ఇవన్నీ చేయుత పథకం కానీ గురువైపు పథకం కానీ ఇవన్నీ కూడా అనవసరంగా రైతు ప్రజలను మోసం చేసేటువంటి కార్యక్రమాలు ఆధార్ కార్డు జిరాక్స్ పెట్టాలట రేషన్ కార్డు జిరాక్స్ పెట్టాలట ఇవి మళ్ళా కొత్త కొత్తగా కాయిదాలు పెట్టాలట ఇవన్నీ ఐటికల్వే నాకు అనిపిస్తుంది ఈ కాలయాపన చేసి దరఖాస్తులు స్వీకారం చేసి డబ్బలు పెట్టి అంట మనం పోలింగ్ డబ్బాలు పెడతారు చూడండి పోలింగ్ బాక్స్ మండలం కూడా డబ్బాలు పెట్టి ఆ తాళాలు లేచి తీసుకునిపోయి అది దాచిరట దరఖాస్తులో పారిపోతే భయంతో ఏమంటారు ఆ ట్రంక్ ట్రంక్ పెట్టాలి ట్రంక్ పెట్టారు పోలింగ్ బ్యాలెట్ పేపర్ పెట్టారు ఆ బ్యాట్ పేపర్ పెట్టి తీసుకొని పోయారు ఆ ట్రంక్ పెట్టాల తాళాలు ఎప్పుడు వస్తాయి ఎప్పుడు పరిశీలిస్తారు ఎప్పుడు దానికి అమలు చేస్తారు ఎప్పుడు పేదవారికి అందిస్తారు ఇదంతా కేవలము డ్రామాలు నాటకాలు రేపు పార్లమెంట్ ఎలక్షన్ వరకు ఇదే కొనసాగుతుంది రేపు ఇస్తాం ఎల్లుండి ఇస్తాం మా పిస్తాం ఆఖరికి ఇది ముందు వస్తుంది ఈ దరఖాస్తులన్నీ తీసుకొని పరిశీలిస్తామని కంట్రోల్ చేస్తారు పరిశీలించే లోపల బడ్జెట్ సమావేశాలు వస్తాయి మా ఫిబ్రవరి మార్చిలో ఆ బడ్జెట్ సమావేశాలు కానీ అంటారు బడ్జెట్ సమావేశాలు కాగానే లోక్సభ పర్మనెంట్ యొక్క నోటిఫికేషన్ వస్తుంది నోటిఫుల్ వచ్చింది కాబట్టి పళ్ళు ఇప్పుడు ఏం చేస్తా అంటారు అదైతే మూడు నెలలు అవుతుంది అదైన తర్వాత స్థానిక సంస్థ ఎలక్షన్ వస్తాయి దాని మళ్ళీ ఎలక్షన్ కూడా వస్తుంది మళ్ళీ ఏడాది పోతుంది ఈ విధంగా మొత్తానికి ప్రజలకు ముచ్చటి బెల్లం పెట్టి కాలయాపన చేసుకోవడానికి చేసేటువంటి కార్యక్రమాలు నేను అడుగుతున్నాను ఇందులో దీర్ఘకాలిక సమస్యలు కొన్ని ఉన్నాయి సత్వరంగా చేసేటువంటి సమస్యలు కొన్ని ఉన్నాయి మేము ఎందుకు దీర్ఘకాలిక సమస్యలు ఇప్పుడు వెంటనే రాసిమంటలేం సత్వరంగా చేసేటువంటి దానిని మాట్లాడాను తత్వరంగా చేయాల్సినటువంటి దానికి తత్వరంగా చేయండి కథానా కథాన ఎప్పుడు ఉండదని ప్రభుత్వం అయితే నేను మొన్నవరు చెప్పిన ప్రభుత్వం అనేది వ్యాపార సంస్థ కాదు ఇది ప్రభుత్వం అనేది ఒక సేవా సంస్థ సర్వీస్ ఇన్స్టిట్యూషన్ డబ్బులు వస్తా ఉంటాయి పోతా ఉంటాయి వస్తూ ఉంటాయి పోతా ఉంటాయి నిలబడి చేసుకోదు ప్రభుత్వం ఒక వ్యాపారం చేస్తే రాత్రి వ్యాపారం చేసుకొని సాయంత్రం ఇంటికి పోయి నేను పది లక్షల రూపాయలు వ్యాపారం చేసినా నాలుగు లక్ష రూపాయలు మిగిలినాయి అని చెప్పి పక్కన పెట్టుకుంటాడు ప్రభుత్వం వ్యాపార సంస్థ కాదు ఇది ఒక సేవా సంస్థ సర్వీస్ ఇన్స్టిట్యూషన్ ఇది వస్తుంటాయి పోతుంటాయి వండుతుంటాం ఎవరికైతే పెద్ద ఆకలి అవుతుందో వండి వండి పెడతాం అది తింటారు మళ్ళా పెడతాం మళ్ళీ పెడతాం మళ్ళా పెడతాం మళ్ళా పెడతాం నువ్వు వండి పెట్టు చదనైతే కుండ ఉంది ఖాళీ బాగా ఉంది అంటే బట్ గరీబ్ వాళ్ళకి ఆకలైనా మేము పెట్టేసినాం నువ్వు వండిన పెట్టేసి నువ్వు వచ్చినావు మేము వండి పెట్టేసి వాటిని పోయినా పంపించేస్తే నువ్వు వచ్చిపోతున్నావు నువ్వు వండి పెట్టి ఎవడొద్దనా నీకు కాలి కుండలు ఉన్నాయి కాలి బాగాలు ఉన్నాయి అంటే మరి వండి వండిన తర్వాత పంచకపోతే పాసిపోతుంది అది ఖరాబ్ అవుతుంది అన్నాం అన్న అన్నాం అన్నాం కాబట్టి ఎవరికి ఏం పంచాలనో రైతులకి ఏం పంచాలి పేదలకి ఏం పంచాలి గరీబాలకి ఏం పంచాలి ఏం పంచాలి పంచేసినాం ఇప్పుడు నువ్వు అంచం అలా తీసుకొచ్చి ఎవరైనా పెట్టుండు ప్రభుత్వానికి వచ్చేటువంటి ఆదాయాలు అప్పుడు అంతే ఉంటాయి ఇప్పుడు అంతే ఉంటాయి ఈరోజుగా పత్రికలు వచ్చింది దేశంలో నంబర్ వన్ అరామడిలో తెలంగాణ రాష్ట్రం ఈరోజు స్థూరాదాయంలో ఆదాయం వాడుకోండి వాడుకొని దాన్ని ఉపయోగించుకోండి ప్రజలకు వచ్చి మంచిగా రైతులకు వచ్చండి విద్యార్థులకు వచ్చండి మేము అమ్మ సమర్థిస్తాం హర్సిస్తాం అంతేగాని ఇతరుల మీద బట్టగాల్సి మీదేసేటువంటి కార్యక్రమం బంద్ చేసుకోండి మేము కూడా పది సంవత్సరాలు పరిపాలించినాం అగ్రికల్చర్ మినిస్టర్గా చేశాను ఐదు సంవత్సరాలు స్పీకర్ చేశాను అంతకుముందు కూడా మినిస్టర్గా చేశాం మాకు అనుభవం ఉంది పరిపాలన విధంగా చేయాలనో ఊరికేన గాడికి మేము మాట్లాడతలేం దయచేసి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కానీ మంత్రి సభ్యులు కానీ ఎవరి పరిధిలో ఏమేమి కార్యక్రమాలు ఉన్నాయో తక్షణ అమలు చేయండి మీ ఇచ్చినటువంటి హామీని పూర్తిగా నిలబెట్టుకోండి చెప్పేసి కూడా నేను మనం చేస్తున్నాను మేము కూడా ఇప్పుడు పార్లమెంటు వారిగా సమావేశాలు ఏర్పాటు చేస్తా ఉన్నాం సన్నాహక సమావేశాలు మంచి రెస్పాన్స్ ఉంది బ్రహ్మాండంగా మంచిగా కార్యకర్తలు కూడా అనుకున్న దానికంటే నిండుగా వస్తూ ఉన్నారు ఆ బస్సు వాళ్ళే పెట్టుకొని సొంత ఛార్జీలతో వాళ్ళే హైదరాబాద్ వచ్చి సమావేశాలు పాల్గొంటూ ఉన్నారు మంచి స్పందన ఉంది ఏం మాట్లాడతామన్నా కాబట్టి ఈరోజు మా జైరాబాద్ పార్లమెంటు నియోజకవర్గం మేమందరం నిజాం జైరాబాద్ కింద వస్తాం మేము కాబట్టి జైరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ కార్యకర్తలు కూడా చాలా పెద్ద ఎత్తున వచ్చారు చాలామంది సూచనల సలహాలు ఇచ్చారు దాన్ని వారందరూ కూడా వచ్చినటువంటి కార్యకర్తలకు అందరికీ ధన్యవాదాలు మనం జరిగినటువంటి ఎన్నికల్లో సరే గెలిచే వాళ్ళకి గెలిచాం ఓడేవారు ఓడారు మేము గెలిపోవడం సహజంగా తీసుకుంటాం ఇప్పుడు నేను కూడా ఎనిమిది సార్లు పోటీ చేసి ఒకసారి ఓడాను భా భయపడలేదు బాధపడలేదు దాన్ని చాలా దగ్గర తీసుకున్నాం మళ్ళీ గెలిచి వస్తున్నాం మా తమ్ముళ్లు కూడా మా బిడ్డలు కూడా వయసు చిన్నవారు ధైర్యంగా ఉన్నారు వాళ్ళు కూడా ఓడిపోయిన బాధ లేదు ప్రజాక్షేత్రం ఉన్నాం కాబట్టి తిరిగి ప్రజాక్షేత్రంలోనే నిలబడతాం ప్రజలకు ఆశీర్వాదంతో మళ్ళీ అధికారులకు వస్తాం ప్రజాసేవ చేయడానికి అంత ధైర్యం ఉంది ఆ విధంగా ముందుకు వెళ్తాం ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్ కూడా బ్రహ్మాండంగా మంచి సంఖ్యతో మెంబర్స్ గెలిపించుకుంటాం ఏ రోజు కూడా పోయేది లేదు ఆ ధైర్యపడేది లేదు కేసీఆర్ గారి నాయకత్వంలో ఇది వారికి కొద్దిగా గాయమైంది కాబట్టి బయటకు రాలేకపోతున్నారు వారు కూడా బయటకు వస్తారు వారి నాయకత్వంలో వారు కూడా మొత్తం రాష్ట్రంలో దిగారు ప్రచారం చేశారు మీరు చూసారు ఎక్కడ కూడా పరుష పరిచయా మాట్లాడలే ఎక్కడ కూడా అన్ని ఎలక్షన్ ప్రచార ఎలక్షన్ ప్రచారంలో ఎక్కడ కూడా విమర్శించలే ఎవరిని కూడా పరుషంగా మాట్లాడలే తను చెప్పినవి చేసుకుంటూ పోయాడు చేయబోయేది చెప్పాడు తప్పితే ఆరే తూరే అని చెప్పేసి ఎక్కడ మాట్లాడలే మీరు మాట్లాడారు ఇష్టం వచ్చినట్టుగా వయసు దెక్కలేకుండా అనుభవం లెక్క లేకుండా ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడారు మా సంస్కృతి అది కాదు మేము ఎక్కడ పోయినా మర్యాదగా ఉంటాం మా నాయకుడు చెప్పినటువంటి లక్షణాలు మాకున్న అలవాటైనాయి ఏదేమైనా ప్రజా జీవితంలో ఉన్నాం కాబట్టి ప్రజా జీవితకు అంకితం అవుతాం తిరిగి మళ్ళీ పొడిగంకితం అవుతాం అని చెప్పేసి కూడా మనం చేస్తా ఉన్నాం థ్యాంక్ యూ వెరీ మచ్ తిరుపతి అభ్యర్థుల పరిశీలన అభ్యర్థుల ఎంపిక అధిష్టానం చూసుకుంటుంది కేవలం రైతు బాధ చెప్పాలంటే దున్నడం మావంతు ఏ విత్తనం అయ్యాలన్నది అధిష్టానం నాయకుడి విత్తనమా చేత దున్నడం మావంతు పొలం దున్ని పెడతాం